జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నాయి బ్రాహ్మణ కులాలకు సంబంధించి పోరాటం చేస్తున్నారు. వాళ్ళ కులవృత్తిని నమ్ముకున్న వారికి వాళ్ళ జీవనాధారానికి సంబంధించి ఎలా?
ఈరోజు భూపాల్పల్లిలో గత 5 రోజులుగా నాయన్ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున షాపులన్నీ మూసేసి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఏదైతే గత రోజులకి భిన్నంగా ఏదైతే ఈ భూపాలపల్లి పుట్టినప్పటి నుండి కూడా ఏదైతే కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో ఇటు నాయన్ బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, కుమ్మరి, కమ్మరి, గౌడ, వడ్ల ఇటువంటి ఏవైతే వృత్తులు, చేతి వృత్తులు ఏదైతే ఉన్నాయో వారి వారి చేతి వృత్తుల అటువంటి కార్యక్రమము భూపాలపల్లి గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుండి కూడా కొనసాగుతున్నటువంటి వృత్తులకి ఈరోజు అన్యాయంగా కార్పొరేట్ శక్తులు భూపాలపల్లి మీద దాడి చేసేటువంటి విష సంస్కృతి కొనసాగుతూ ఉన్నది. దీన్ని ఖండిస్తూ భూపాలపల్లిలో ఉన్నటువంటి నాయని బ్రాహ్మణ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ భూపాలపల్లి మంజునగర్ ఏరియాలో పెట్టినటువంటి పింక్ అండ్ బ్లూస్ ఏదైతే షాప్ ఉన్నదో దాన్ని అడ్డుకునేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. భూపాలపల్లిలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఏదైతే ఏమి కూడా ఏదైతే మొక్కలోనే ఇటువంటి తుంచేసేటువంటి కార్యక్రమాన్ని అన్ని సంఘాలు కూడా మద్దతు చెప్తూ ఉండడం భూపాలపల్లి ప్రజల చైతన్యానికి నిదర్శనము. దీనికి ఏ ఒక్క రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా ఈరోజు మేమందరం కూడా వారికి మద్దతు చెప్తా ఉండడం ఏదైతే ఉన్నదో భూపాలపల్లి రాజకీయ చైతన్యానికి నిదర్శనము. వారికి మేము బేషరతుగా మద్దతు చెప్తా ఉన్నాం. మున్సిపాలిటీ వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి ఏదైతే కార్పొరేట్ శక్తులు భూపాలపల్లి, కార్పొరేట్ గద్దలు భూపాలపల్లి శివార్లో వాలకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మున్సిపాలిటీ వారి మీద కూడా ఉన్నది. తక్షణమే వారికి ఏదైతే ఇచ్చినటువంటి పర్మిషన్లు కానీ రేపు ఇవ్వబోయేటువంటి ట్రేడ్ లైసెన్స్ని కూడా రద్దు ఇవ్వకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. షాప్కి సంబంధించి అన్ని లైసెన్సులు రద్దు చేసి భూపాలపల్లి ఈ యొక్క ఏదైతే పేదల్ని సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మేము ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఎటువంటి కార్పొరేట్ శక్తులు కానీ, సిండికేట్ శక్తులు కానీ భూపాలపల్లి గడ్డ మీద ఉండొద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం భూపాలపల్లి ప్రజల తరపున. వారి కోసం ఇంకా ఎన్ని రోజులైనా దీక్షలో వారికి ఇంకా ఏం అవకాశం ఉన్నా, ఏం అవసరం ఉన్నా మా తరపున ఏ రకమైన మా యొక్క శక్తియుక్తులు అవసరం ఉన్నా వారికి మేము సపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై నాయి!
నాయి. వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
చూస్తూనే ఉండండి GS 85.